తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ ఆధ్వర్యంలో కల్తీ మద్యంపై ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు ర్యాలీగా నిర్వహించి వినతి పత్రాన్ని సబ్ ఇన్స్పెక్టర్ కె బాబు అందజేశారు.
వైఎస్ఆర్ పార్టీ తరఫున స్టేట్ మొత్తం కూడా దానివల్ల ఈరోజు అన్ని చోట్ల కూడా కల్తీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని మీ మీకు తెలుసు, మూడు నాలుగు చోట్ల జరిగి ఉండాలి. ఇంకెక్కడ కూడా జరగకుండా మీరు చర్యలు తీసుకోవాలని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డిమాండ్ చేస్తూ, అలాగే మా మాకు అధినాయకుడు ఇక్కడ అధినాయకుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇది జరగడం జరిగింది. మీరు కొంచెం మీ పై ఆఫీసర్లకు తీసుకెళ్ళి
సార్ ఒక నిమిషం సార్, అట్లా ఉండండి సార్, ఒక్క నిమిషం. లోకేష్ లోకేష్ నేను తీసుకుంటా, అట్లా ఉండండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అట్లా ఉండండి.
నకిలీ మద్యం, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, అక్రమ నకిలీ మద్యాన్ని, అక్రమ నకిలీ మద్యాన్ని దోచుకొని తింటున్న తెలుగుదేశం పార్టీ నశించాలి. నకిలీ మద్యాన్ని జై జగన్, జై జగన్. నారావారి సార్ని వెంటనే జై జగన్, జై జగన్.
అరికట్టాలి. జై జై జగన్, వైఎస్ఆర్ పార్టీ తరఫున స్టేట్ మొత్తం కూడా దానివల్ల ఈరోజు అన్ని చోట్ల కూడా కల్తీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని మీ మీకు తెలుసు, మూడు నాలుగు చోట్ల జరిగి ఉండాలి. ఇంకెక్కడ కూడా జరగకుండా మీరు చర్యలు తీసుకోవాలని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డిమాండ్ చేస్తూ, అలాగే మా మాకు అధినాయకుడు ఇక్కడ అధినాయకుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇది జరగడం జరిగింది. మీరు కొంచెం మీ పై ఆఫీసర్లకు తీసుకెళ్ళి
సార్ ఒక నిమిషం సార్, అట్లా ఉండండి సార్, ఒక్క నిమిషం. లోకేష్ లోకేష్ నేను తీసుకుంటా, అట్లా ఉండండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అట్లా ఉండండి.